అందరికీ నమస్కారం అండి. Mjr Jayaho channel subscribers అందరికీ నమస్కారం. మీరందరూ కూడా ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా ఉండాలని చెప్పి ఎప్పుడు ప్రతిరోజు కూడా నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. Mjr Jayaho channel గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. Mjr Jayaho ఛానల్లో ఆధ్యాత్మిక ప్రవచనాలు, ప్రేరణాత్మక విషయాలు, నీతి సుభాషితములు, రామాయణము, భారతము, భాగవతము, అలాగే పురాణాల సమాహారము, ఇలాంటి విషయాలు ఎన్నెన్నో Mjr Jayaho ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మీ పిల్లలకు ఉపయోగపడేటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలు, జనరల్ నాలెడ్జ్, పద్యములు, మీ పిల్లలు ఆంగ్ల మాధ్యమం నేర్చుకుంటూ తెలుగు పద్యాలు నేర్చుకునేందుకు Mjr Jayaho channel దోహదపడుతుంది. అలాగే గ్రూప్ పరీక్షలకు వెళ్ళేటువంటి వారికి కూడా Mjr Jayaho channel ఉపయోగపడుతుంది. మన ఛానల్లో స్నేహం గురించి, ప్రేమ గురించి, డబ్బు గురించి, మానవత్వం గురించి, ఇలా ఎన్నెన్నో మంచి విషయాల గురించి మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీకు తెలిసినటువంటి వారందరినీ కూడా మన Mjr Jayaho ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మంచి విషయాల్ని వినండి, మంచి విషయాల్ని లైక్ చేయండి, మంచిని పంచి, మంచిని పెంచి, మంచిని ప్రోత్సహించండి. మంచి సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ కూడా విలువైనటువంటి వారే, ప్రతి ఒక్కరిది విలువైనటువంటి పాత్రే. ఒక ఆటలో ఒక్కడు ఆడితే సరిపోదు, 11 మంది ఆడితే ఆ ఆటే వేరు. అట్లాగే సమాజంలో ఏదో నలుగురు మంచి పనులు చేస్తే సరిపోదు, అందరూ మంచి పనులు చెయ్యాలి. అప్పుడే సమాజం ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థానానికి వెళుతుంది. కాబట్టి మీరందరూ కూడా విలువైనటువంటి వారే. ప్రతి ఒక్కరి పాత్ర గొప్పదే. ఎవ్వరూ ఎక్కువ కాదు, ఎవ్వరూ తక్కువ కాదు. అందరం కూడా మనమంతా ఒక్కటే. మనుషులు ఎంతమంది ఉన్నా సరే మనలో ఉండాల్సింది మానవత్వం మాత్రం ఒక్కటే. మతాలు ఎన్నున్నా సరే మానవత్వం అనేది ప్రధానమైనటువంటిది. మానవత్వం లేకపోతే ఏ మతమైనా సున్నానే. మానవత్వం ఉంటే ఆ మనిషి ఎంతో గొప్ప స్థాయికి, ఎంతో గొప్ప స్థానానికి వెళతాడు. కాబట్టి మన ఛానల్ విలువలని, ఇటువంటి గొప్ప గొప్ప విషయాల్ని మీకు అందిస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి విషయాల్ని వినండి, లైక్ చేయండి. నమస్కారం.